ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ, రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి స్వాగతం పలుకుతూ, మమ్మల్ని ఆదరిస్తున్న మీ అందరికీ కూడా ముందస్తుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు మా కెమెరామెన్ మనోజ్తో కలిపి మీ అందరికీ తెలియజేస్తూ, మనం ముందుగా కాంగ్రెస్ ఎట్ the rate of రెండు వేల ఇరవై ఐదు గురించి మాట్లాడుకుందాం. రెండు వేల ఇరవై ఐదులో తెలంగాణ కాంగ్రెస్ పరిస్థితి ఎలా ఉంది, రెండు వేల ఇరవై ఆరులో ఎలా ఉండే అవకాశం ఉంది అనేది మాట్లాడుకుందాం. Telangana Congress at the rate of రెండు వేల ఇరవై ఐదు అంటే ఆటోమేటిక్గా Revanth Reddy at the rate of రెండు వేల ఇరవై ఐదుగా మాట్లాడుకోవాల్సిందే. నిజానికి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాడు చాలామంది అనుకున్నది ఏంటి అంటే, ఈ ప్రభుత్వం ఎన్నాళ్ళు నిలబడిద్ది, అసలు రేవంత్ రెడ్డి మాట మంత్రులు వింటారా, చాలామంది సీనియర్లు కాంగ్రెస్లో ఉన్నారు, కాంగ్రెస్ అంటే గ్రూపులు, కాంగ్రెస్ అంటే ఇష్టారాజ్యం, స్వేచ్ఛ, ఎవరి మాట ఎవరు వినరు, పార్టీని రేవంత్ రెడ్డి, ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి సరిగా ముందుకు తీసుకెళ్ళగలిగే పరిస్థితి ఉంటుందా, ఎమ్మెల్యేలైనా కనీసం రేవంత్ రెడ్డి మాట వింటారా అని చాలామంది అనుమానాలు వ్యక్తం చేశారు. కానీ రెండు వేల ఇరవై ఐదులో క్లియర్ కట్గా తెలంగాణ కాంగ్రెస్ రాజకీయాలు చూసినా, తెలంగాణ ప్రభుత్వం పనితీరు చూసినా, మంచైనా రేవంత్ రెడ్డి, చెడైనా రేవంత్ రెడ్డి అనుకునే కాడికి తీసుకొచ్చుకున్నాడు. పార్టీ మీద, ప్రభుత్వం మీద పూర్తి గ్రిప్ తెచ్చుకున్నాడు, పూర్తి గ్రిప్ తెచ్చుకున్నాడు. పూర్తిగా కంట్రోలింగ్ పవర్స్ రేవంత్ రెడ్డి దగ్గరే ఉంచుకున్నటువంటి సిచ్యువేషన్కి రేవంత్ రెడ్డి ఖచ్చితంగా తెచ్చుకోగలిగాడని చెప్పాలి. రెండు వేల ఇరవై మూడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంలో ఆనాటి పీసీసీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి పాత్రను మనం ఒప్పుకొని తీరాలి. కాకపోతే రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం కొంత తడబాటు జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో పార్లమెంట్ ఎన్నికలు వచ్చాయి. అప్పటికీ పీసీసీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి ఉన్నారు, ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు. కానీ ఎనిమిది స్థానాలు మాత్రమే కాంగ్రెస్ పార్టీ గెలవగలిగింది. కానీ ఆ పార్టీ టార్గెట్ పెట్టుకుంది పన్నెండు నుంచి పన్నె పదమూడు స్థానాలు గెలవాలి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో పోల్చినప్పుడు కొద్ది బెటర్ పర్ఫార్మెన్సే కావచ్చు. కానీ పార్టీ ఆనాడు అధికారంలో లేదు, కానీ ఇప్పుడు అధికారంలో ఉంది. అధికారంలో ఉన్న రాష్ట్రంలో కేవలం ఎనిమిది పార్లమెంట్ స్థానాలే గెలవగలగటం, పన్నెండు పదమూడు స్థానాలు గెలుస్తామని టార్గెట్ పెట్టుకొని, అందులో మిగతా స్థానాల్లో ఎవరైతే కాంగ్రెస్ పార్టీ గెలవకూడదు అనుకుంటుందో వాళ్ళే గెలిచారు. బీజేపీ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఎనిమిది పార్లమెంట్ స్థానాలు గెలవగలిగారు. బీజేపీతో సమానంగా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎనిమిది స్థానాలు గెలిచింది. బీఆర్ఎస్ పార్టీకు వచ్చింది ఎనిమిది మంది ఎమ్మెల్యేల స్థానాలే. ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్న బీజేపీ ఎనిమిది పార్లమెంట్ స్థానాలు గెలవగలిగింది.
అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్లస్ సిపిఐ ఎనిమిది పార్లమెంటు స్థానాలు గెలవగలిగింది. సో కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో కొంత రేవంత్ రెడ్డి తడబడ్డాడని చెప్పాలి. కాకపోతే వాళ్ళ పార్టీ పరంగా బీఆర్ సిట్టింగ్ స్థానం సికింద్రాబాద్ కంటోన్మెంట్ స్థానంలో విజయం సాధించగలిగారు. అదొకటి కొద్దిగా వాళ్ళు చెప్పుకోదగ్గ అడ్వాంటేజ్. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు మనం ఈ ఇయర్ చూసినప్పుడు ఇయర్లో నిజానికి రేవంత్ రెడ్డి మీద వ్యతిరేకత బాగా పెరిగింది. ఆ పెరిగిన వ్యతిరేకత మళ్ళీ బాగా తగ్గింది. రెండు వేల ఇరవై నాలుగు చివరికి రెండు వేల ఇరవై ఐదు స్టార్టింగ్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకతని క్రమంగా క్రమంగా తగ్గించుకోగలిగారు. క్రమంగా తగ్గించుకొని మొన్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో దగ్గర దగ్గరగా ఏడు వేల ఐదు వందల గ్రామ పంచాయతీలకు పైగా, ఇవి కరెక్ట్ ఏమీ లెక్కలేం కావు, ఎందుకంటే పార్టీ గుర్తుల మీద జరిగిన ఎన్నికలు కాదు కాబట్టి ఏదో ఒక అందాజుగా వేసుకునే లెక్కలు తప్ప ఒక నాలుగు వందలు ఐదు వందలు అటు ఇటుగా ఉంటాయి. ఏడు వేల ఐదు వందల గ్రామ పంచాయతీలని కాంగ్రెస్ పార్టీ గెలిచింది. తర్వాత జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు, నిజానికి అది బీఆర్ సిట్టింగ్ స్థానం, బీఆర్ సిట్టింగ్ స్థానం అందులో జిహెచ్ఎంసీ పరిధిలో కాంగ్రెస్ పెద్దగా లేదు. అయినప్పటికీ కూడా అక్కడ కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్లో గెలిచిద్దా లేదా అన్న కాడి నుంచి గెలిపి చూపించారు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి స్ట్రాటజీల వల్లే, రేవంత్ రెడ్డి వ్యూహాల వల్లే, పైగా క్యాండిడేట్ కూడా ప్లస్ కావటం ఫలితంగానే జూబ్లీహిల్స్లో గెలవటం జరిగింది. బీఆర్ఎస్ గెలవగలిగే పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా స్ట్రాటజీలతోటి, క్యాండిడేట్ స్టేచర్ తోటి మొత్తంగా జూబ్లీహిల్స్ని నెగ్గారు. జూబ్లీహిల్స్ని గెలవటం ద్వారా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద, పరిపాలన మీద, పార్టీ మీద మరింతగా గ్రిప్పు సాధించుకోగలిగారు. ఇప్పుడు వరుసగా గెలుపులు చూపించారనుకోండి, రేవంత్ రెడ్డిని ఎవరు ఏమి అనగలరు, ఆయన ఎక్కడ ధిక్కారం చేయగలరు? కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి పేరుతోనే పార్టీ పోతుంది, రేవంత్ రెడ్డి పేరుతోనే ప్రభుత్వం పోతుంది. మంచి అయినా రేవంత్ రెడ్డి, చెడైనా రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి బాగా చేశాడని కొంతమంది అనొచ్చు, రేవంత్ రెడ్డి అసలు ఏం పరిపాలన చేయలేకపోతున్నాడని కొంతమంది అనొచ్చు. కానీ చర్చ మాత్రం రేవంత్ రెడ్డి చుట్టూ నడుస్తుంది. నిజానికి రేవంత్ రెడ్డిని సీఎంగా గుర్తించడానికి ఇప్పటికీ కేసీఆర్కి ఇష్టం లేదు. మీరు చూడండి, కేసీఆర్ మొన్న ప్రెస్ మీట్ పెట్టాడు, కనీసం రేవంత్ రెడ్డి పేరు వాడారా? వరంగల్ సభలో, గతంలో వరంగల్ సభలో రేవంత్ రెడ్డి పేరు వాడారా? వాడలేదు. రేవంత్ రెడ్డి పేరు ఉచ్చరించడానికి కేసీఆర్ ఇష్టపడట్లేదు. అయినప్పటికీ రేవంత్ రెడ్డి తన మార్కును ప్రజలు చూపించుకోగలుగుతున్నాడు, తనని గుర్తించక తప్పని పరిస్థితిని క్రియేట్ చేసుకుంటున్నాడు రియాలిటీలో అది. సరే, రేవంత్ రెడ్డి మీద కేటీఆర్, హరీష్ రావు సరే ఒంటికాల మీద వేస్తున్నారు, వాళ్ళ మీద రేవంత్ రెడ్డి ఒంటికాల మీద వేస్తున్నారు. సరే, రాజకీయ విమర్శలు పక్కన పెట్టండి. కాబట్టి ఏది ఏమైనా రియాలిటీలో చూసినప్పుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రేవంత్ రెడ్డి తన మార్కును చూపించుకోగలిగాడు, జూబ్లీహిల్స్ గెలుపు ద్వారా చూపించుకోగలిగాడు, గ్రామ పంచాయతీల్లో మెజార్టీ స్థానాన్ని గెలిపించుకోవడం ద్వారా చూపించుకోగలిగాడు. కాకపోతే టార్గెట్ పెట్టుకున్న దాంట్లో కొంత తగ్గుదల వస్తుంది.
రేవంత్ రెడ్డి మీద ఎంత అవునన్నా కాదన్నా కొంత వ్యతిరేకత కనపడుతుంది. బీఆర్ఎస్ పార్టీ మళ్ళా ఉనికిలోకి రావడం స్టార్ట్ అయింది. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నాలుగు వేల ఐదు వందల గ్రామ పంచాయతీలకి పైగా బీఆర్ఎస్ పార్టీ కూడా గెలవగలిగింది. అంటే వాళ్ళ పార్టీ కూడా కొంత ఉనికిలోకి వస్తుంది. రెండు వేల ఇరవై మూడులో ముప్పై తొమ్మిది స్థానాలకే పరిమితం అయిపోయి సిట్టింగ్ స్థానాలు కూడా గెలవలేని పరిస్థితులు ఉన్న బీఆర్ఎస్, పార్లమెంట్ ఎన్నికల్లో ఖాతా కూడా తెరవలేకపోయినటువంటి బీఆర్ఎస్ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మాత్రం నాలుగు వేల ఐదు వందల గ్రామ పంచాయతీల పైగా సాధించగలిగింది. అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం మీద కొంత వ్యతిరేకత ఉన్నట్టు మనం లెక్కేసుకోవాలి. నిజానికి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు అంటే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే పూర్తిగా గ్రామీణ తెలంగాణ ఓటు వల్ల, గ్రామీణ తెలంగాణ, రైతాంగ తెలంగాణ రేవంత్ రెడ్డికి ఓటేసి గెలిపించారు. మరి ఆ గ్రామీణ తెలంగాణలో, రైతాంగ తెలంగాణలో ఇలా వ్యతిరేకత ఎంతో కొంత స్టార్ట్ అయింది. ఇంత నిజానికి వ్యతిరేకత ఇంకెక్కువ ఉండే, దాన్ని కొంత తగ్గించుకోగలిగాడు. కానీ వ్యతిరేకత ఉంది అనేది మాత్రం వాస్తవం. ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీకి ఆధిక్యత టెక్నికల్గా కనపడచ్చు, ఇది అధికారం ఉంది కాబట్టి ఇవన్నీ కనపడుతున్నాయి. కానీ అధికారం మారే ఎలక్షన్స్ అయినప్పుడు మళ్ళీ ఓటు మారిపోద్ది. గ్రామ పంచాయతీ ఎలక్షన్స్కును రియల్ అసెంబ్లీ ఎలక్షన్స్ చాలా తేడా ఉంటుంది. బై ఎలక్షన్కి మెయిన్ ఎలక్షన్స్కి చాలా తేడా ఉంటుంది. బై ఎలక్షన్స్లో గెలుస్తున్నారు కదా, లోకల్ బాడీలు గెలుస్తున్నారు కదా అంటే ఇది గెలుపు అధికారం ఉంది కాబట్టి కొంచెం ఆధిక్యత కనపడుతుంది, అధికారం ఉంది కాబట్టి అడ్వాంటేజ్ కనపడుతుంది. ఇప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా లోకల్ బాడీలన్నీ బీఆర్ఎస్ఏ గెలిచేది. ఇంకా కాంగ్రెస్ అన్న అరవై డెబ్బై శాతం గెలిచింది, బీఆర్ఎస్ అయితే ఎనభై శాతం పైకి గెలిచేది. ఉప ఎన్నికల్లో దాదాపుగా ఇప్పుడు ఒక దుబ్బాక, హుజూర్ హుజూరాబాద్ తప్ప ఆ రెండు స్థానాలు తప్ప బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఏ బై ఎలక్షన్ అయినా బీఆర్ఎస్ పార్టీ గెలిచేది, టీఆర్ఎస్ పార్టీ గెలిచేది. కానీ రియల్ టైం ఎలక్షన్స్ వచ్చేసరికి ఏమైంది, బొక్క బోల్లా పడింది. కాబట్టి వ్యతిరేకతని ఎన్నికల్లో తెలుసుకోగలగాలి. సరే గెలిచినా సరే వ్యతిరేకత ఉందన్న విషయాన్ని గ్రహించగలగాలి. సో ఖచ్చితంగా ఇంకా వ్యతిరేకత రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఉంది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు చాలా కీ రోల్ పోషించబోతా ఉంది. రెండు వేల ఇరవై ఆరు జనవరిలో నూట పదిహేడు మున్సిపాలిటీలకి, తర్వాత ఆరు కార్పొరేషన్లకి జనవరిలో ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఈ జనవరిలోనే ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. తర్వాత మళ్ళీ జిహెచ్ఎంసీ ఎన్నికలు ఉంటాయి. తర్వాత ఎంత అవునున్నా కాదన్నా ఖైరతాబాద్ ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఎన్నికల్ని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఫేస్ చేయాలి. అందులో జిహెచ్ఎంసీని మూడు భాగాలు చేయబోతున్నారట. Greater Hyderabad municipal corporation, Cyberabad municipal corporation, అంటే గ్రేటర్ సై సైబరాబాద్ మున్సిపల్ కార్పొరేషను, తర్వాత మల్కాజిగిరి మున్సిపల్ కార్పొరేషను. ఈ మూడు కార్పొరేషన్. ఇదేమో ఇది మన జిహెచ్ఎంసీ ఏమో నూట యాభై డివిజన్లతో ఉంటుందట.
నూట యాభై డివిజన్లతో ఉంటుందట. తర్వాత సైబరాబాద్ ఏమో డెబ్బై ఆరు డివిజన్లతో ఉంటుందట. తర్వాత మల్కాజ్గిరి ఏమో డెబ్బై నాలుగు డివిజన్లతో ఉంటుందట. సో కాబట్టి మొత్తం మూడు వందల డివిజన్లు. ఇప్పుడు కొత్తగా మున్సిపాలిటీలు కలిపారు కదా జిహెచ్ఎంసీలో, అవన్నీ కలిపి మూడు వందల డివిజన్లు చేశారు కదా. ఇప్పుడు ఈ మూడు కార్పొరేషన్లకి జిహెచ్ఎంసీ ఎన్నికలు ఇవన్నీ కూడా మార్చిలో జరిగే అవకాశం ఉండొచ్చు, మార్చి ఏప్రిల్లో జరిగే అవకాశం ఉండొచ్చు. సో ఈ ఎలక్షన్స్ గెలవటం కాంగ్రెస్ పార్టీకి చాలా ఇంపార్టెంట్, ఈ ఎలక్షన్స్ గెలవటం. అది కాక నేను చెప్పినట్టు నూట పదిహేడు మున్సిపాలిటీలు, ఆరు కార్పొరేషన్లకి జనవరిలో ఎన్నికలు. తర్వాత ఎంపీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు కూడా ఉన్నాయి, ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ ఎన్నికలన్నీ గెలవ గెలవటం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి సో ఒక మినీ సమరం రెండు వేల ఇరవై ఆరులో ఉంది. ఇవన్నీ పార్టీ గుర్తుల మీద జరిగే ఎన్నికలు, కరెక్ట్గా లెక్కలు కూడా వస్తాయి. సో వీటిల్లో కూడా ఆధిపత్యాన్ని చూపించుకోవడం అనేటువంటిది కాంగ్రెస్ పార్టీకి అవసరం. అధికారంలో ఉన్నారు కాబట్టి తన ఆధిక్యతను చూపించుకున్న అవకాశం కూడా ఉంది కాబట్టి చూపించుకోవాల్సిందే. యా రెండు వేల ఇరవై ఆరులో కాంగ్రెస్ భవిష్యత్తు ఎలా ఉండే అవకాశం ఉంది? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.